ఇగో వాళ్ళిద్దరు ఈ రోజు నుంచి మీ ఇంట్లోనే ఉంటారంట.
దేనికి అనుకోలేదు.
ఇగో వీడు తీసుకొచ్చేసి వాళ్ళ ఇంట్లో దగ్గరికి.
ఎందుకు తెలుసు అని చెప్పిండు, కొట్లాడిందని చెప్పినావు కదా.
నేను డ్రైవింగ్ లో ఉన్నా, నేను పక్కకు వచ్చి ఫోన్ చేస్తాను. నేను వాడిని అడగండి ఎందుకు.
జర ఒకసారి వాళ్ళ ఇంట్లో ఏమైంది అడుగు మరి. ఇట్లా తీసుకొచ్చి పెట్టుకో అంటే నేను ఎట్లా పెట్టుకుంటా? రేపు పొద్దున్న నన్నేమంటారు మరి?
ఇమ్రాన్ కూడా చెప్పినా అని చెప్పినావు కదా.
ఏది మరి చెప్పవా?
చెప్పలే నేను అన్నకి.
ఓ
చెప్పా చేయకుండా తీసుకొచ్చి రేపు పొద్దున్న ఎవరిని అంటారా? ఏ ఆ పిల్లలాట అనుకుంటున్నా. సరే వాళ్ళ ఇంట్లో ఫోన్ చేయి, నేను చెప్తా.
ఎవరు వాళ్ళ ఇంట్లోకి ఎందుకు చెప్పినా కానీ నువ్వు ఆల్రెడీ.
నేను చెప్తా మరి, ఓ 2 రోజులు వచ్చి మరి.
అరే నువ్వు ఓరే వాళ్ళకి చెప్పనీకి. నేను ఎందుకు వస్తా?
నువ్వు పో ఇంట్లోకి వెళ్ళి, నాటకాలు చేయకు ఈడ.
నేను ఎందుకు వస్తా?
నాటకాలు చేయకని చెప్పిన.
ఎవరు నువ్వు చెప్పను నాకు.
నువ్వు వాళ్ళ కోసం ఇంట్లో వాళ్ళ మీద రుబాబు చేస్తున్నావు ఎందుకు? అమ్మ ఫస్ట్ నడండి మీరు, ఫస్ట్ అడే ఇంట్లో నడండి మీరు ఫస్ట్.
నువ్వే
గుంజుకోకు, గుచ్చుకుంటుంది అది.
సావు వదిలే. So welcome back to Pareshan Babbu 07. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, సో మా మమ్మీ పైన అండ్ మా అక్క పైన అయితే డేంజర్ ప్రాంక్ అయితే చేయబోతున్నాను అనమాట. సో మా మమ్మీ పైన చేయకుండా, అంటే ఇన్ని రోజులు మా అక్క పైన చేసిన కదా, సో మా మమ్మీ పైన చేయక చాలా రోజులు అయిందనమాట. సో ఇప్పుడైతే మా ఇంటికైతే పోయి ఏమని చేస్తా అంటే చెప్పడొద్దు, డైరెక్ట్ చూసినాకనే మీకే అర్థమవుతుంది. సో ఇప్పుడైతే వర్షితని పిక్ చేసుకొని, సోనని పిక్ చేసుకొని, హారికని పిక్ చేసుకొని ఇప్పుడైతే మా ఇంటికి పోయి నెక్స్ట్ లెవెల్ అయితే చేస్తాను అనమాట. అది ఖుషి అయిపోరి. ఆహా అంటే కొన్ని కొన్ని ఎక్కువనే మాట్లాడతా జర మా వాళ్ళతోని, ఏం ఫీల్ కాకండి, ఎందుకంటే జస్ట్ వీడియో కోసమే అనమాట. అనుకోవచ్చు వీడియో కోసం వీళ్ళు తల్లిదండ్రులకు తగిలి ఏమంటారు రెస్పెక్ట్ ఇస్తలేరు అనుకోవచ్చు, కాకపోతే జస్ట్ వీడియో కోసమే, ఏం కాదు. సో చూసి ఎంజాయ్ చేసుకొని లైట్ బై గాయ్స్. మనం అయితే మన ఇంటికాడికి అయితే వచ్చేసినాం అనమాట.
నా భయం అవుతుంది, లేదు ఒకటి చేస్తుండు ఎందుకురా?
వీడియో కోసమే బాగా కొట్టింది.
డోర్ది
ఏయ్ తీసాను మా డోరు.
లేదురా.
దాదా
అమ్మా
ఏం చేస్తారు ఎందుకు కూరలా మామూలు
మా ఇది వచ్చిర్రు Babbu వాళ్ళు, హారిక వాళ్ళు.
చెప్పే అయిపోతుంది, అయిపోతుంది ఇది
నేను చెప్పను, చెప్పు.
హలో,
చెప్పే అయిపోతుంది.
ఏంటి
వీళ్ళు పిల్లలు బాబుతో మళ్ళీ చేస్తా
చెప్పా అయిపోతుంది అంటే బ్యాగ్ లేదు.
నీ బ్యాగులేవి తేపోరి బండి మీదకించి.
వద్దా ఇప్పుడు చెప్పే, నాకు భయం అవుతుంది, నేను చెప్పబుద్ధి అవుతున్నా నాకు.
ఇది మళ్ళీ చేస్తున్నా.
నువ్వు చెప్పరా నాయనా, నువ్వు నన్ను నా పెడతావేమ్రా?
అదేంటిదిరా అది? కావాల్సిందంటారు, పని అంటారు, నాకేం చెప్తలేరు ఎందుకు?
అందుకే వీడియో పెట్టుకొని వచ్చిన. అరే చెప్పే అమ్మా, అన్నీ ఎందుకు ఏడుస్తున్నావు?
తెచ్చినావు కదా, నువ్వే తెచ్చినావు కదా, తెచ్చినావు కదా.
ఎందుకు అన్ని లైట్లు వేసి పెట్టి ఇట్లా
సరే అడుగు, ఏ చెప్పు.
ఇగో వాళ్ళిద్దరు ఈ రోజు నుంచి మీ ఇంట్లోనే ఉంటారంట.
దేనికి అంతలేదు.
ఇగో వీడు తీసుకొచ్చేసి వాళ్ళ ఇంట్లో దగ్గరికి.
ఎందుకు?
ఛీ ఛీ, ఏంద్ర బాబ్జీ ఇదే?
వాళ్ళు మజాగా ఆడుతున్నారు.
మీకు అన్ని మా దాకా అనిపిస్తాయి, అడగ అలా అడగండి.
నిజంగా మజాకే. అవునే నిజంగా
అలా బట్టలు బయటనే ఉన్నాయి.
నిజంగా.
నువ్వే రోజు లేచి అలాకి స్కూల్కి పంపి రెడీ చేసి జడలేసి అంతా.
ఏంది?
అవును మరి మీ తమ్ముడే తీసుకొచ్చేసిండు ఆమెని.
అంత సీన్ లేదు.
వాళ్ళ ఇంట్లో ఇప్పుడు లొల్లి పెట్టుకొని పట్టుకొచ్చిన.
స్కూల్కి వాడే పంపించుకుంటాడంట.
ఎవరికి చెప్పిన వాళ్ళు పెట్టుకోనని మాకు చెప్పినావు ఏమన్నా?
కాదు, దేనికి లొల్లి పెట్టుకున్నావు, దేనికి తీసుకొచ్చావు, ఏం తమాషా ఇది?
నాకేం తెలుసు, తమాషా కాదు, జస్ట్ ఉంటారు.
దేనుకుంటారు?
మజాక్ కాదు మమ్మీ, నేను నిజంగా చెప్తున్నా నీకు.
మరి దేనికి నువ్వు మజాక్ లాగా చెప్తున్నావు మరి.
మజాక్ నాకు అనవసరమే చెప్పే అమ్మ. అన్నతో కూడా లొల్లి పెట్టుకునేప్పుడు నేను తెలుసా,
పెట్టుకుంటే తీసుకో, మీ అన్న ఇంట్లో పెట్టుకో, ఈడెందుకు పెడతావు?
ఆడొద్దు, ఈడ పెట్టుకుందాం అయిపోతుంది.
ఈడెందుకు పెట్టుకుంటావు?
వాళ్ళ ఇంట్లో లొల్లి చేసుకుని వచ్చేసిరా.
అయితే
వాళ్ళు చేసుకుంటే వాళ్ళ చుట్టాలు ఇంటికి పోవాలి, మన ఇంటికి ఎందుకు వస్తారు?
ఈయన వేసిండు.
మనం కూడా చుట్టం లెక్కనే కదా, ఫ్రెండ్ చెప్ప అయిపోతుంది.
ఏం చుట్టాలు లెక్క? ఫ్రెండ్ అంటే వచ్చుడు పోవుడు వరకే, ఇంట్లో పెట్టుకునే వరకు కాదు.
అదేంది
మరి
చెప్పు మమ్మీ, చెప్పు ఏదో ఒకటి.
అలే మగపిల్లలు ఏంటి అమ్మ నా దోస్తులు వచ్చి ఉంటారని అనడానికి?
ఏంది?
ఆడపిల్లలు తెచ్చుకో, మగవాళ్ళు తెచ్చుకో.
మొగోళ్ళని తేవాలా, మొగోళ్ళని తేవాలా? చెప్పే ఏదో ఒకటి అయిపోతుంది.
ఏంటి ఏదో ఒకటి అయిపోద్ది. అలే మగపిల్లలు ఏంట్రా?
ఉంటారు, మగపిల్లలు కాదు, చదువుకోనికే ఉండేది.
మరి
ఉంటారు, తింటారు, పొద్దున్న స్కూల్ పోతారు.
వాళ్ళకి ఇళ్ళలు లేవేటి? వాళ్ళకి ఇల్లు లేవా? వాళ్ళ అమ్మలు లేరా?
అట్లా అంటే మమ్మీ, ఇంటికి వచ్చారు కదా వాళ్ళు, ఇంటికి వచ్చారు అట్లా
మరి
అరే ఒక్క రోజు అంటే చూస్తారు, 2 రోజులు
ఎందుకు?
నువ్వు ఏంటి ఆమెమో బ్యాగులు బయట ఉన్నాయి అంటది, నువ్వేమో ఇంట్లో పెట్టుకో
అంటే చూస్తారు, మొత్తానికి ఎట్లా చూస్తారా? నువ్వు అంతే ఉన్నావు.
స్కూల్కి రెడీ చేయాలంట, పొద్దున్న లేచి జడలేయాలంట.
అంటావు.
బాక్సులు కూడా కట్టాలా, నువ్వు అట్లా పెట్టి తీసుకొని రావాలా?
నువ్వు తీసుకో మీటి,
ఏంది?
నేను తీసుకొస్తా, వాడు తీసుకొచ్చుకుండు.
మరి తీసుకొచ్చి మాట్లాడుతున్నావు బాక్సులు కట్టాలి జడలు వేయాలని.
ఆడు భయం అవుతుందని నేను చెప్పిన రానంటే రానన్నా.
ఎవరికి భయం?
అరే కాదు మమ్మీ,
దేనికి భయం? వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి కొట్లాడి తీసుకొచ్చినప్పుడు భయం లేదు, కానీ ఇక్కడికి వచ్చి చెప్పనికి భయమా?
నువ్వంటే భయం మమ్మీ.
అబ్బా అబ్బా అబ్బా, ఆహా అట్టా.
ఏదో ఒకటి చెప్పు మమ్మీ, ఉంటారు పాపం, వాళ్ళకు కూడా బాధ బాధ అనిపించదు మమ్మీ అట్లా అంటే.
అరే ఉంటారంటే 2-3 రోజులు అంటే ఉంచుకుంటారు
చెప్పురి
ఏ అసలు వాళ్ళ ఇంట్లో దేనికి గొడవ అయ్యింది, ఏ రీజన్తో కొట్లాట అయింది, దేనికి తీసుకొచ్చినావు?
మొత్తానికి.
మన ఇంటి ఎందుకు తీసుకొచ్చినావు?
వాళ్ళ ఇంట్లోనా? వాళ్ళ ఇంట్లో ఉండబోతే అవుతుందండి వీళ్ళకి, వాళ్ళకి
ఎవరికి?
ఎందుకు నేను వదలగట్టి నువ్వు చూడకుండా ఉండలేకపోతారంట ఇద్దరు.
ఉండు, వాళ్ళ ఇంట్లో ఉండబుద్ది మా ఇంట్లో ఉండబుద్ధి అవుతుందమ్మా మీకు?
అవుతుందని చెప్పు.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
చెప్పు మమ్మీ, ఉంటారు పాపం వాళ్ళ ఇంట్లో ఉంటారు.
ప్లీజ్ ఇంట్లో
ఒక ఆడపిల్లలు వచ్చి అట్లా అడుగుతూ ఉండకపోతే
అవునమ్మా, ఇంట్లో పెట్టుకుంటే రేపు పొద్దు వచ్చినా మీ ఇంట్లో వాళ్ళు వచ్చి నన్ను అడగరా? మాకు చెప్పా చేయకుండా మా పిల్లలు కొట్లాడొస్తే అట్లా ఎట్లా పెట్టుకుంటాడని?
మాట్లాడు.
వీడియో పెట్టినా కదా,
ఆడికంటే చిన్నపిల్లలు బుద్ధి లేదు, మీకేమైందని నన్ను అడగరా?
మాట్లాడుతున్నా.
చిన్నపిల్లనా నేను?
మరి కాకపోతే
ఓకే
మీ అక్క వాళ్ళని కూడా అడుగురా, మీ అక్క వాళ్ళ చూసుకోవాలా కదా.
వాళ్ళే
ఓ అమ్మా, వాళ్ళ అక్కని అడిగేదేంది?
నాకు సంబంధం లేదు,
ఇంట్లో పెద్దదాన్ని నేను ఉండంగా.
నాకు సంబంధం లేదు.
చెప్పు మమ్మీ, చెప్పు, ఏదో ఒకటి చెప్పు అంటే ఉంటారు కొన్ని రోజులు.
ఏం చెప్పాలి? నువ్వు ఏం కొట్లాట అయింది, దేనికి తీసుకొచ్చినావు? వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేయి ఫస్ట్, ఇమ్రాన్ అన్నకు చెయ్యి, మాట్లాడు, అప్పుడు ఆలోచిస్తా.
ఎందుకు వాళ్ళందరికీ
అన్నకి చేయండి, మీరు చేయండి, ఇట్లా తీసుకొని వచ్చి ఉంచుకోమంటున్నాను చెప్పండి.
చేసి చెప్పు.
ఎందుకు? సరే ఒకసారి అయితే చేయ అన్నకి.
చేయండి,
చేయి, నీ ఫోన్లోకే చేయి, నా ఫోన్లో బ్యాలెన్స్ లేదు.
నీ ప్లాన్ ఏంటి, నీ స్కీమ్స్ ఏంటి, నీ అప్రోచ్ ఏంటి, అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు? చెప్పరా, అరే చెప్పరా.
నేనే అలా నీ ఫోన్లోకి చేయ కదా.
నీ అవసరం తీసుకొచ్చినావుగా,
అందబ్బా నీ ఫోన్లో బ్యాలెన్స్ ఉండదా మమ్మీ?
పెట్టుకోరాదురా ఆంటీ.
మాయమ్మ
మరి మీ ఇంట్లో పెట్టుకోరాదమ్మా.
మీ ఇంట్లో పెట్టుకో.
వాన్ ఫ్రెండ్లు.
ఫ్రెండ్స్ అయితే
అయితే ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నావు కదా, పెట్టుకో గిట్టుకో అని.
నువ్వు సపోర్టింగ్కి వస్తున్నావు కదా, పెట్టుకో మరి తీసుకెళ్ళి.
ఏ Babbu
సరే మరి నువ్వు ఒకరు పెట్టుకో, మరి మేము ఒకరు పెట్టుకుంటాం.
చేస్తున్నా
పెట్టుకుంటారు ఒకళ్ళని,
నువ్వు ఒకరు పెట్టుకో.
మాట్లాడు.
ఇది ఇది
అయితే సోనంని పెట్టుకుంటారు, మీరు వర్షితని పెట్టుకోరి.
ఏ
ఇది కరెక్ట్ పద్ధతి కాదు కదా.
Speaking to someone else.
అరే ఆడపిల్లలు
You can wait or call again later. మీరు కాల్ చేస్తున్న వ్యక్తి మరొక కాల్లో బిజీగా ఉన్నారు. మీరు వేచి ఉండండి లేదా తిరిగి.
చూసి
చెప్పు ఇగో మమ్మీ,
ఎవరికి చేసినావు? అన్నకు చేసినావా?
అన్నకే చేసిన.
వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చేయి.
మాట్లాడు, మాట్లాడండి.
హలో హలో,
హలో, ఇమ్రాన్,
ఆ, ఆ.
ఏంది ఈడు వర్షితాని సోనంని వాళ్ళ ఇంట్లో లొల్లి పెట్టుకొని ఈడికి వచ్చి ఉంటారని చెప్పి తీసుకొచ్చిండు
ఎవరు? నాకు తెలియదు.
బబ్బుగాడు. మరి నీకు తెలియదంటే మా ఇంట్లో ఎట్లా పెట్టుకుంటా నేను?
పెట్టుకో.
అగో
అరే నాకేం తెలుసు?
అన్నకి తెలుసు అని చెప్పిండు, కొట్లాడిందని చెప్పినావు కదా.
నేను డ్రైవింగ్ లో ఉన్నా, నేను పక్కకు వచ్చి ఫోన్ చేస్తాను. నేను వాడిని అడగండి ఎందుకు.
జర ఒకసారి వాళ్ళ ఇంట్లో ఏమైంది అడుగు మరి. ఇట్లా తీసుకొచ్చి పెట్టుకో అంటే నేను ఎట్లా పెట్టుకుంటా? రేపు పొద్దున్న నన్నేమంటారు మరి? చిన్న ఆ పిల్లడికి బుద్ధి లేదు, మీకు బుద్ధి లేదని అడగరా?
అవు, ఎందుకు తీసుకో వదిలేమని చెప్పండి.
ఏ వడ్లో నేను
మీ ఇంటికి కాదు, మీ ఇంటికి తీసుకొచ్చి వదులుతా మరి. మీ ఇంటికి తీసుకొచ్చి వదులుతా.
మా మా ఇంటికి ఎందుకు నాకు తిడతారు?
మీ ఇంట్లో అయితే తిడతారు, మరి మా ఇంట్లో ఒప్పుకుంటారా?
అరే నాకు తెలుసా, నేను చెప్పినా వాడిని తీసుకోమని.
జర ఒకసారి అందుకే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చేసి మాట్లాడి, వీడితో మాట్లాడు ఒకసారి.
నాకు ఓవర్ చెప్పలే,
డ్రైవింగ్లో ఉన్నా అన్నావు కదా, పక్కకు వచ్చి మాట్లాడు ఒకసారి.
నేను చేస్తా, పక్కకు వచ్చి చేస్తా.
ఇమ్రాన్ కూడా చెప్పినా అని చెప్పినావు కదా.
ఏది మరి చెప్పవా?
చెప్పలే నేను అన్నకి.
ఓ
చెప్పా చేయకుండా తీసుకొచ్చి రేపు పొద్దున్న ఎవరన్నా అంటారా? ఏ ఆ పిల్లల ఆట అనుకుంటున్నా?
అసలు వాళ్ళ ఇంట్లో ఎవరు ఉంటలేరు మమ్మీ, పాపం బోరు కొడుతుంది. ఒక్కళ్ళు ఉంటారు, ఉంటారు, ఇక్కడ కలిసి ఉంటారు.
అవును రా, వాళ్ళ ఇంట్లో ఎవరు లేరు, ఒక 2 రోజులు
సరే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఉంటారంటే ఏమో.
కొట్లాడి తీసుకొచ్చినా మన ఇంట్లోనే ఉంటారు అంటే అవే మాటలు మరి.
నేను ఏమంటున్నా, ఫ్రెండ్సే కదా.
అరే ఫ్రెండ్స్ అంటే మనం అనుకున్నా, ఫ్రెండ్స్ అంటే పొద్దున్న నుంచి సాయంత్రం దాకానే.
సరే మీకు ఈడొక్కడే ఫ్రెండ్సా? ఎవరు గర్ల్స్ లేరా ఫ్రెండ్స్?
లేరు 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 మమ్మ, నేను ఏమనుకో.
సపోర్ట్ చేయ మీరు.
నోరు లెగుస్తుంది ఏంట్రా? గుట్లు పీకి గోళీలాట ఆడేస్తా.
చెప్పు మమ్మీ, ఎందుకు అట్లా చేస్తున్నారు?
మాట్లాడమన్నా ఆమెను మరి చెప్పట్లే కదే.
మాట్లాడారు ఉంటామని చెప్పండి.
ఇంట్లో కొట్లాడలేదు, తీసుకొచ్చేసి.
ఏం కొట్లాట అసలు? ఏం కొట్లాట అయ్యింది?
నువ్వు ఈయనకే తెలుసు.
ఓ వీడియో కూడా పెట్టినా. ఓ ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి వాళ్ళు మా ఇంట్లోనే ఉంటారు, ఓకే నో ప్రాబ్లం.
నువ్వు వీడియో పెట్టి ఇక్కడే ఉంటారు ఫ్రెండ్స్ అంటే అయిపోతుందా? అలా రేపు పొద్దున ఇంట్లో వాళ్ళు ఎవరిని అడుగుతారు?
మీ అమ్మాయి ఎందుకు ఉంటే ఏమైంది మమ్మీ?
నువ్వు బయటికి పోయి ఉండు.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చి అడిగితే ఎవరు సమాధానం చెప్పాలి?
నువ్వే.
మరి అప్పుడు నేను అడుగుతున్నా కదా దేనికి గొడవ అయ్యిందని. వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడాలి కదా. వాళ్ళు చిన్నపిల్లలమ్మా, ఏదైనా కొట్లాడుకొని ఇట్లా వచ్చేసి వెళ్ళి నచ్చ చెప్పాలి కానీ ఉంచుకుంటాను ఎంకరేజ్ చేస్తారా?
ఈమె నీ కొడుకు ధైర్యం ఇచ్చి తీసుకొచ్చిండు.
ఆడికి ధైర్యం నువ్వు దీవనికి వచ్చినావు మళ్ళా
చెప్పు మరి, వచ్చినామని చెప్పి.
అన్నావు కదా నీకు చెప్పనీకి భయపడుతున్నా అందుకే నేను వచ్చినా అని.
ఈమె కూడా ఉంటుంది కావాలంటే మన ఇంట్లో.
మీరందరూ వీళ్ళ ఇంట్లో హారిక ఇంట్లో ఉండండి, పెద్దగా ఉన్నారు వీళ్ళు.
ఎందుకు మమ్మ కంజూసి దాంట్లోకే చేస్తున్నావు, ఉంటే ఏమవుతుంది?
రే నార్మల్గా తీసుకొస్తే వేరు, నువ్వు వీడియో పెట్టుకోని వాళ్ళ ఇంట్లో కొట్లాట అయింది మన ఇంట్లో పెట్టుకుందామని.
ఏంది రే? సరే కొట్లాట ఏం కాలే, ఇంట్లో ఉంటారు 2 రోజులు కొన్ని రోజులు.
సరే వాళ్ళ ఇంట్లో ఫోన్ చేయి, నేను చెప్తా.
ఓరు వాళ్ళ ఇంట్లోకి ఎందుకు చెప్పినా కానీ నువ్వు ఆల్రెడీ.
మరి ఓ 2 రోజులు ఉంచుకుంటామని.
అరే నువ్వు ఓరే వాళ్ళకి చెప్పనికి.
పలిగిపోద్ది ఎవరైనా అన్నా అంటే ఇంకోసారి.
బయటికి వెళ్ళిపో, ఎవరో కదా మీరు బయటికి వెళ్ళిపో.
ఓకే మ్యామ్, నేను ముఖం చూస్తే నవ్వు వస్తున్నా, ఎందుకు ఇంత కంజూస్ దాంట్లోకి అని చెప్పి నిజంగా.
ఇవి కంజూస్ లెక్కలా? నేను కంజూస్ దాన్నో ఎలాంటిదానో నీకు తెలుసురా.
మరి ఎందుకు ఇల్లు ఉండని కదా పాపం.
నువ్వు కొట్లాడి తీసుకొచ్చిన అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి రేపు పొద్దున్న సమాధానం నేను చెప్పాలిరా.
కొట్లా సరే ఏందే ఊగే ఎవరే ఎందుకు అడుగుతారు?
ఇంట్లో నన్ను అడుగుతారు, మరి ఎవరిని అడుగుతారు?
ఏం అడుగుతారు?
వాళ్ళ పిల్లలు ఏదో బుద్ధి లేక చేస్తే మీరు పెద్దోళ్ళు మీరేం చేస్తారని అడగరా ఎవరికి?
నాకు కూడా పోలేదని చెప్పు వాళ్ళకి
అప్పుడు అంటారు అందుకే మిమ్మల్ని చూసి ఆడట్లా తయారైంది అంటారు.
చెప్పి.
ఏయ్ మాట్లాడరే.
నేనైతే పెట్టుకోనమ్మా, మీరు ఉంటానన్నా కూడా.
ప్లీజ్ అది కాను పెట్టుకోండి.
అరే మాట్లాడుకోమని నేను ఒక్కనే మాట్లాడాలా? అప్పటి నుంచి మాట్లాడుతున్నాం, బతిలాడలే.
ప్లీజ్ నేను ఏమంటున్నా, సరే లొల్లు అయింది ఒకసారి మీ ఇంట్లో వాళ్ళతో ఫోన్ మాట్లాడించండి, మాట్లాడి మా అమ్మ ఉంటారు ఒక 2 రోజులు ఉండి వస్తారని చెప్తాను. అట్లా మీ ఇంట్లో వాళ్ళు ఓకే అంటే ఓకే, వాళ్ళకి తెలియకుండా మీరు లొల్లు పెట్టుకొని వచ్చి నన్ను పెట్టుకోమంటే కాదు అది.
ఆయన మీకు ఎట్లా రాబోతుంది ఇంట్లో వదిలేసి?
ఇప్పుడేమే రెండు దిక్కుల పాము, రెండు దిక్కుల పాము ఉంది ఇది.
ఇంట్లో అన్నాక అనరేట్రా?
అసలు వాడిని చూస్తేనే తెలుస్తుంది కదండి.
ఆడేమో ఉంటారు పెట్టుకుంటాము బతిలాడతాము అన్నది.
నేనన్నా చంప వలుగుతా, నాకు తెలియదా తెలియదా అంటే నాకు ఫోన్ చేసి మా ఇంటి బయట ఒకసారి రాయి, మా ఇంటికాడికి జల్లిరా అంటే నేను వచ్చిన.
నేను కూడా అన్నా. అవునా? మరి రెండు ఎట్లా తెలుసు మీకు?
ఆ, వచ్చినాక బయట చెప్తుండు
బయటనా ఉండే.
లేదు, అక్క కూడా ఉండే. ఉండే.
కావాలని లేపాలి.
మరి ఆయన అబద్ధం ఆడతా, ఆయన ఆడుతుందా?
ఈ బయట చెప్పిండు నాకు వీళ్ళిద్దరిని తీసుకొచ్చిరా అని.
మమ్మీ నువ్వు ఏమైనా అనుకో, వాళ్ళు ఉంటారు ఇంట్లో.
నేను ఉండదు దీంట్లో.
ఉండకురా, వెళ్ళిపోరు.
అరే ఎందుకు బాబు అట్లా
వాళ్ళిద్దరిని పెట్టుకొని నువ్వు ఉంటావా?
రే ఏం తయారవుతున్నావురా నువ్వు రోజు రోజుకి?
మిమ్మల్ని వెళ్ళిపోమంటుండు, వాళ్ళని పెట్టుకొని ఈడు ఉంటాడంట.
అదే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఒకసారి ఫోన్ చెయ్యి.
నువ్వు ఫోన్ వల్ల కూడా వస్తా.
ఫోన్ పగలగొట్టు
సరే మనం అందరం కలిసిపోయి వాళ్ళ ఇళ్ళల్లో ఉందామా?
ఎందుకు వాళ్ళ ఇంట్లో ఎందుకు ఉంటారు ఫ్రెండ్స్?
మరి మీ ఇంట్లో ఎందుకు?
వచ్చి మీ ఇంట్లో ఉండలేము కదా అక్క మేము.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
మీ ఇంట్లో ఉండలేవని అంటే అట్లా చిన్న పిల్ల ఇల్లు వదిలేసి వస్తావా నువ్వు?
మీ ఇంట్లో చిన్న పిల్లనే పెద్ద పిల్లనా?
అది ఫ్రెండ్ అయితే వెళ్ళిపోతావు వాని ఇంటి పడతాను ఇంటికి.
నాకు తెలియదు, చిన్నపిల్ల కదా అందుకని వచ్చిన. పెద్ద పిల్ల అయితే ఎందుకు వస్తాను? నేను
కరెక్ట్ మాట్లాడుతుంది,
ఇట్లా మాట్లాడే నువ్వు తన్ను
కదా, చిన్నపిల్లలు కదా, అందుకే మీ ఇంట్లో వాళ్ళతో నేను మాట్లాడి అప్పుడు మా ఇంట్లో పెట్టుకోవద్దు 2 రోజులు
చాలా మాట్లాడుతున్నావు మమ్మీ.
మంచి కొడుతుంది మమ్మీ.
ఆలోచించి పెట్టుకుంటా. మరి
ఎందుకో అనుకున్నా, ఇంకా మన అక్క మంచి తిడుతుంది
నువ్వే ఎక్కువ మాట్లాడుతున్నావు.
నువ్వు లే ఫస్ట్ ఆడికి వెళ్ళావు, లేవు లేకు, నువ్వు కూర్చొని
నిన్ను, ఎందుకో అనుకున్నా.
మా అక్క ఏం తిట్టదు అక్క నన్ను.
బాగా కూర్చొని మాట్లాడుతున్నావు.
మెచ్చుకుంటుందా ఇట్లాంటి పనులు చేస్తే ఇంట్లోకే పోతే?
నేను మెచ్చుకుంటారేమో.
మమ్మల్ని మెచ్చుకొని ఇట్లా చేయలే మేము, వెళ్ళిపోయి వేరే ఇంట్లో ఉంటామని.
సరే, మేము కూడా ఏం చెయ్యలే.
మళ్ళీ ఇప్పుడు ఎవరు వచ్చిర్రు?
మేము మరి అక్కడ ఉన్నప్పుడు ఎందుకు అక్క అట్లా మాట్లాడినావు?
నా దగ్గర బయట వాడు వచ్చి చెప్పేదాకా వాడు మీకు చెప్పిండేమో.
మళ్ళా మరి ఆమె చెప్పాలి, ఇక్కడికి వచ్చి
అవో ఆంటీ, అవో ఇల్లు చూడవో.
ఇక దొరికింది ఛాన్స్ కదా అని అన్ని అంటావు.
దొరికింది ఛాన్స్ కాదమ్మా, ఆడేదో చెగ ఆడు మీలాంటి ఏజోడే కదా, ఆడికి తెలియక తీసుకొచ్చిండు.
ఆంటీ ముంగట ఆమె చెప్పింది. ఆంటీ ఆమె చెప్పాలి కదా, అట్లుంటే ఆమె చెప్పాలి కదా. అక్కడ ఏం చెప్పింది?
నాకు డోర్ కొట్టేటాడ చెప్పిండు ఆంటీ.
తీసుకోవరా మీ ఫ్రెండ్సే కదా, తీసుకోవా ఇంటికి అని చెప్పింది.
ఇప్పుడు నార్మల్గా మేము రోజు వస్తాం కదా, అప్పుడప్పుడు వీడియో ఉన్నప్పుడు ఎప్పుడన్నా డోర్ కొట్టేటప్పుడు వాడు చెప్పిండు వీళ్ళిద్దరిని తీసుకొని వచ్చినా నొల్లు అయిందని చెప్పిండు.
అంతా అబద్ధం చెప్తావు.
అప్పుడు చెప్పిండు నాకు, అడుగు పో.
అప్పుడు ఏమన్నది? తీసుకోవాలి ఇంట్లో పెట్టుకోవాలని మీ ఫ్రెండ్స్ కదా అని అన్నది.
ఏమన్నా
ఎందుకన్నా ఆయన
అంతే అక్క.
అసలు ఇవన్నీ చెప్పాలి నొల్లి గిల్లి
అన్నందుకే మా మమ్మీకి చెప్పి వచ్చిండు.
సరే అంటే ఆమె అంటే వీడు ఉంటారా?
తమాషాల.
ఆమె అంటే వీడు ఉంటారా?
పెద్ద చెప్పిన మాట
పెద్ద పొమ్మంటుంది కదా, పోర్రి మళ్ళా.
మా ఇష్టం, మాకు మూడు ఉన్నప్పుడు పోతాం.
రెండు మాటలు నువ్వు మాట్లాడుతున్నావు ఈడ, అర్థమైందా? నేను కాదు.
మరి కొట్లాడి తెచ్చినాక
ఏమైంది? నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు హారిక.
అది కాకుండా
ఆంటీగా పెట్టుకో, సపోర్ట్ చేస్తే వాళ్ళ కోపాలు వస్తున్నాయి, పో పెట్టుకో.
అదే
వాళ్ళకి సపోర్ట్ చేస్తే మంచోడు.
దీన్ని ఎట్లా పెంచుకుంటాం? వాళ్ళని కూడా పెంచుకోమమ్మ అట్లా.
అంతా కుక్కలా
ఏ వాళ్ళకు పెడిగ్రీ వాళ్ళిద్దరికి కూడా.
ఆడున్నాయి చూడండి అమ్మా,
మస్తు మాట్లాడుతున్నావు.
ఈయన కూడా అదే పెడిగ్రీ.
ముగ్గురికి అయ్యారు, ముగ్గురిని కట్టారు. ఆ ములకొల్లు ఈ ములకొల్లు ఈ ములకొల్లు.
నువ్వు నీతో నలుగురు అవుతారు.
ఏ అవసరం మీ అమ్మ, మేము రాము.
డైలీ అదే తింటది కదా ఈమె, డైలీ అదే తింటది కదా.
ఎందుకు ఎక్కువ మాట్లాడుతున్నావు? ఆడేమో అట్లా మాట్లాడు, ఏడు ఇట్లా మాట్లాడుతున్నావు.
పో.
ఉంటారు మమ్మ వాళ్ళు, ఉంటారు.
ఫస్ట్ పిల్లలు పెట్ట.
ఏంట్రా కొంచెం ఎక్కువ చేస్తుండ అనిపించట్లా?
ఉంచుకో, నేను పోతా. నేను వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చి అడిగితే నేను సమాధానం
వెళ్ళిపో వెళ్ళిపో
అయినా మీరెందుకు పోతారు అంటే
చెప్పలేను.
వెళ్ళిపో
ఉండండి.
మరి ఉండండి మీరు, మీరు కూడా అందరి మాట్లాడుతున్నారు
వెళ్ళిపో వెళ్ళిపో
నువ్వు ఎక్కువ మాట్లాడకు,
కదా.
వెళ్ళిపో.
పెద్దవాళ్ళు అనొద్దు అయినా.
ఏయ్ ఓవర్ యాక్టింగ్ చేయకు నువ్వు.
పెద్దోళ్ళు వెళ్ళిపో వెళ్ళిపో. తీసుకో దాన్ని, తీసుకొని వెళ్ళిపో.
ఏ
దాన్ని తిండి దీనికి పెడతా, అయిపోయింది.
మేమెందుకు పోతాం రా, పో నువ్వు, నువ్వు పో ఇంట్లోకి వెళ్ళి.
నేను పోతా, నేను ఎందుకు పోతా?
నాటకాలు చేయకు, నాటకాలు చేయకని చెప్పిన.
ఎవరు నువ్వు చెప్పను.
ఏంద్రా ఎవరో ఆడపిల్లల కోసం నువ్వు నా మీద కొట్లాడుతున్నావు?
కొడితే అందరి కోసం అవుతాను.
ఎందుకు కొడతావు అందరి కోసం?
దోస్తులాగా.
ఏ అన్నిటికీ సపోర్ట్ చేస్తున్నందుక బాగా ఎక్కువైపోతుంది నీకు.
నీది ఎక్కువ అయిపోతుంది, వెళ్ళిపోరు. దాన్ని తీసుకొని ఇంట్లోకి, దాన్ని తీసుకొని వెళ్ళిపో.
పోలే కదా చిన్నపిల్లడని వెనకేసుకొస్తుంటే దేనికి వెళ్ళిపోతాను?
ఓరు నువ్వు పోతా.
నువ్వు వెళ్ళిపో ఇంట్లోకించి. పో నువ్వు, ఆగు, మీ అన్న చేస్తా అన్నాడు, ఆగు సేపు మాట్లాడతా మరి.
ఓరు మా అన్న ఓరు ఓరు మంచిది ఓరు.
అంతగానం ఏం నేర్పిస్తురో మరి నీకు?
నేర్పిస్తారా? ఓరు ఎవరు?
ఇదేనేటి?
నేను నేర్చుకున్నా, నేను నేర్చుకున్నా.
అదే నువ్వు నేర్చుకున్నాడే, బాగా నేర్చుకుంటున్నావు.
వెళ్ళిపో మరి ఇంట్లోకి.
ఇట్లా చెప్పకు.
ఫస్ట్ ఇంట్లో వాళ్ళతో మంచిగుండు.
నువ్వు వెళ్ళిపో ఇంట్లో నుంచి ఫస్ట్.
మీకోసం నేను మాట్లాడితే మీరు నన్ను తిడతారేమే.
ఆంటీ ఎందుకు అంటున్నావు?
వెళ్ళిపోరు మరి మీ ఇంట్లో ఉండరు.
మళ్ళీ ఎందుకు తెచ్చినావు అట్లాంటప్పుడు?
ఓరు
మప్పేడువన్నీ బయట మప్పేడకు వచ్చి నల్లుకుంటులాగా ఆంటీని ఎందుకు అంటున్నావు అని బాగా అంటారు.
ఆయన ఆయన తెస్తే వచ్చేస్తాడా?
ఏ మాట్లాడురమ్మా, బతిమలాడు. నేనేంది బతిమలాడేది?
నువ్వు వాళ్ళు ఎంత బతినా వాళ్ళు ఇంట్లో ఉండరు ఇప్పుడు.
నువ్వు ఎక్కువ మాట్లాడకు, మంచిది.
నువ్వు ఎక్కువ మాట్లాడకు, ఎంతనో అంతనే ఉండు.
నువ్వు వాళ్ళని 2 రోజులు పెట్టుకోని తీసుకొచ్చావు కదా, అదే 2 రోజులు నువ్వు వెళ్ళి ఉండాలి ఇంట్లో. నేను పెట్టుకుంటారేమో
ఎవరు నేను
వాళ్ళు ఉంచుకుంటారు చూడు వాళ్ళ ఇంట్లో.
తెలుస్తుంది.
గొడవ కాకపోతే పెట్టుకుంటా ఆంటీ.
అంటే మీరు వాళ్ళు పెట్టుకోకపోతే మనం పెట్టుకోద్దా?
ఇప్పుడు ఆడు మమ్మల్ని ఎలా రుబాబు అడుగుతున్నాడు, మీరు దోస్తులనే కదా.
ఏ వాళ్ళని ఏమనకు,
ఏ చేతులు లేపుతున్నావేంది?
ఏ చెయ్యి లేపకు నువ్వు, చెప్తున్నా.
వాళ్ళని ఏమనకు నువ్వు.
మీరు అలా మీ అమ్మాయిలతో రుబాబుగా మాట్లాడి ఆడ పెట్టుకోరు.
మాట్లాడతారు, నేను మాట్లాడతా,
మరి పోయి ఉండాలి
మరి పో మరి,
నేను
ఇళ్ళల్లో ఉండు,
తీసుకోపో,
మాట్లాడతా చూడు.
వాళ్ళ ఇంట్లో ఉండు, మరి
తీసుకోపో మరి,
దాన్ని చంపేస్తా.
వాళ్ళ ఇంట్లో ఉండు. ఏంది చెయ్యి నువ్వు చెయ్యని చెయ్యేసి చూడు ఫస్ట్.
వేసి ఏం చేయలేరు మీరు.
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
తీసుకోపో ఇతను బయటికి ఫస్ట్.
నువ్వు వెళ్ళిపోరు.
మేమెందుకు పోతాం, వాళ్ళు తీసుకోపో.
ఓరు నువ్వు మేము అలా ఎందుకు తీసుకుపోతా?
ఏ పోండి బయటికి పో.
మీరు ఏందే నువ్వు ఏందే మంచిది పో.
ఏంది పో ఫస్ట్ బయటికి.
నువ్వు వాళ్ళ కోసం ఇంట్లో వాళ్ళ మీద రుబాబు చేస్తున్నావు ఎందుకు? అమ్మ ఫస్ట్ నడండి మీరు ఫస్ట్. అడే ఇంట్లో
నువ్వేంది?
ఏ
నడండి మీరు ఫస్ట్, నడండి ఫస్ట్ అన్న.
ఏం చేయకపోతే నేనే ఇప్పుడు తీసుకోపోతా బయటికి నడవండి.
నాకు వీడియో ఉందని నవ్వుకుంటా చేస్తున్నా. ఏంది వీడియో వీడియో ఉందని నవ్వుకుంటా చేస్తున్నా,
మేము కూడా వీడియో కలిసి నవ్వుతున్నాం అప్పటి నుంచి.
అవునా?
అర్థమైందా?
లేకపోతే ఏం చేస్తావు?
బాగా కొడతా.
ఏం చేస్తావు లేకపోతే?
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏ వాళ్ళు వెళ్ళకూడదు ఫస్ట్ బయటికి.
ఏ
నడు బయటికి.
ఏ
నువ్వేంది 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 మమ్మల్ని కొడుతున్నావు? ఫస్ట్ ఇది
పట్ట అమ్మ దొంగ బాడుకో సరిపోలేకపోతున్నాం అమ్మ. అలా అక్కకి వాళ్ళ అమ్మకి ఫోన్ చేయి ఫస్ట్.
వాళ్ళని ఏమనకు మమ్మీ.
ఎందుకన్నా చేతులు బలం బాగా బలం బాగా నాకే బలం బాగా ఎక్కువైపోయింది. రండి మీరు, రండి ఫస్ట్. ఏ వాళ్ళ అక్కకి వాళ్ళ అమ్మకి రే అది గుచ్చుకుంటుందే చెప్తున్నా, జాగ్రత్త ఇరిగిపోద్ది.
వాళ్ళని ఏమనదు, వాళ్ళని ఏమనకు, వాళ్ళని ఏమనకు.
ఏ అట్లా చేయకు.
వడ్లు
గుంజుకోకు, గుచ్చుకుంటుంది అది.
సావు వడ్లే
ఏ ఫస్ట్ బయటికి ఫస్ట్ బయటికి
పో. ఓను బోను
అమ్మో, ఈడు ఎలా పడితే ఎలా పడితే అలా కొడుతున్నాడు, ఎలా పడితే అలా కొడుతున్నాడు. మీరు వెళ్తారా? మీకు కూడా పడాలా?
అరే ఆంటీ, ఇంత గట్టిగా కొడతారా ఆంటీ?
కొట్టకపోతే ఆడు చూస్తుండు, అమ్మ అక్క అని చూస్తున్నాడు.
అంత బాగా చెప్పు.
ఏంటి దోస్తులు అంత ఎక్కువైపోయారా?
నువ్వు కూడా అంతకే ఉన్నా ఆంటీ,
వీళ్ళ కోసం మమ్మల్ని కొట్టడమే.
సరే తీసుకొస్తే ఏమైందో చెప్పి సమాధానంగా మాట్లాడతారు, రుబాబుగా మాట్లాడుతున్నావు. ఏ నాలుగు పైసలు వచ్చేసరికి కళ్ళు ఎత్తుకెక్కినాయింది.
నువ్వు వడ్లు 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 వడ్లు
అరే తాకుతుంది అది.
నువ్వు చాలా మాట్లాడుతున్నావు.
వడ్లు అన్న. నువ్వు నీది
ఇదే చీపు నోట్లో మళ్ళీ వెళ్ళి నువ్వు ఇంకోసారి మాటలు రాకుండా అయిపోతావు, మళ్ళీ చెప్తున్నా.
చెయ్యి వడ్లు.
ఎందుకు చేయొద్దు? నువ్వు చీపురు కాడు వదులు ఫస్ట్.
వదిలేయ్.
వదలరా, వదులు.
అరే వదిలు బాబు.
వదులు. చూసుకోమను.
అరే వదిలు, వద్దు బాబు.
వదులు వదులు.
ఇయ్యను.
ఏంది ఏంది?
వద్దు బాబు.
ఇయ్యను. ఏది ఇయ్యను నేను.
వద్దులు అంటే.
రేపటి నుంచి అమ్మ గుడ్లు ఉడకబెట్టు, నేను ప్రాక్టీస్కి వెళ్తున్నా, ఇవి చెయ్యి అవి చెయ్యను. ఈ బలం మామే చూపించింది
తింటారు వాళ్ళ ఇంట్లో
మామే చూపించింది.
ఎందుకు?
ఫస్ట్ వీడియో ఆపి మనం.
వీడియోలు.